పండు మిరపకాయ టమాటా పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత టెంప్టింగ్గా ఉందో, అంతే టేస్ట్ ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీ. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి మనం ఎలా అయినా వాడుకోవచ్చు. అలాగే నిలవ పచ్చడిగా ఉంచుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం చాలా రోజులు ఉంటుందండి. బయట అయితే ఒక వారం రోజులు అలా ఉంటుంది అనమాట. నేనైతే మా గార్డెన్లో ఉన్నాయే వాడుతున్నాను ఈరోజు. మీరు బయట అయినా సరే ఫ్రెష్గా ఉన్న పండుమిరపకాయలు ఉంటే నీరుగా ఉండి బాగుంటుంది. అలాగే టమాటాలు కూడా పుల్లగా ఉన్న టమాటాలు అయితే బాగుంటుంది. నేను ఇంకా టమాటాలు అయితే వీడియో తీయట్లేదు, దీన్ని మాత్రం నేను తీయకుండా ఉండలేకపోయాను. ఎందుకంటే లాంగ్ వీడియో అవుతుంది, అయినా సరే నాకు ఆ కలర్ఫుల్గా ఉంది కాబట్టి పండుమిరపకాయల వరకే తీసాను. టమాటాలు నేను కాశీ టమాటాలు వచ్చాయి మా దగ్గర, పుల్లగా బాగుంటాయి అన్నమాట, చాలా టేస్ట్ ఉంటుంది ఇది. బయట అయినా సరే ఇప్పుడు మామూలు టమాటాలతో పట్టుకోవచ్చండి, లేకపోతే ఇప్పుడు దేశీ టమాటాలు దొరుకుతున్నాయి కాబట్టి వాటితో పట్టుకోవచ్చు. టమాటాలు పండుమిరపకాయలు కడిగేసి శుభ్రంగా తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలండి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఒక ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకుని శుభ్రంగా ఆరిపోతేనే బాగుంటుందండి, లేకపోతే పచ్చడి బూజు వచ్చేస్తుంది. ఎక్కువసేపు వేయించకూడదండి, వాటర్ కొంచెం ఉండాలి, చెమ్మ ఉంటేనే పచ్చడి బాగుంటుంది, లేకపోతే గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని దోరగా ఇలా కొంచెం వేయించేసి తీసి పక్కన పెట్టుకోండి. మరి కొంచెం ఆయిల్ ఇదే ప్యాన్లో వేసేసి టమాటాలు కొంచెం ఇలా ముక్కలు కట్ చేసి పెట్టేసేసుకుని ఉప్పు కొంచెం ఉప్పు ఇప్పుడు వేస్తున్నాం. దీని కొలతలు నేను ఇప్పుడు చెప్తున్నాను. ఒక కేజీ టమాటాలకి పావు కేజీ పండుమిరపకాయలు అండి. పండుమిరపకాయలు ఘాటుగా ఉంటే మాత్రం 200 గ్రామ్స్ వేసుకోండి. అలాగే చింతపండు కూడా 200 గ్రామ్స్. దేశీ టమాటాలు అయితే కొంచెం తగ్గించుకోండి. ఇంకా ఉప్పు కూడా అంతే అండి, 200 నుంచి 250 గ్రామ్స్ అనమాట. ఈ చింతపండుని ఇలా మధ్యలో పెట్టేసేసి పైన అలా పెడితే కొంతసేపటికి మగ్గిపోతుంది. నేను ఈరోజు కొంచెం పచ్చడి చేస్తున్నాను, అలాగే మీరు ఎక్కువ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చాలా రోజులు ఉంటుంది అనమాట. ఇది దోశల్లోకి ఇడ్లీల్లోకి మనం తీసి కొంచెం పెరుగు కలుపుకున్నా మామూలుగా కలుపుకున్నా బాగుంటుంది, వేడి వేడి అన్నంలోనైనా బాగుంటుంది. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత తీసి ఆరబెట్టేసుకుని ముందు ఇలా పండుమిరపకాయలని వేసేసి తర్వాత ఈ టమాటా పేస్ట్ అంతా వేసేసి ఉప్పు కొలిచి పెట్టుకున్న ఉప్పుని జాగ్రత్తగా చూసేసుకోండి. కావాలంటే మళ్ళీ పెంచుకోవచ్చు. కేజీకి 200 గ్రామ్స్ అయితే సరిపోద్దండి. మీరు ఎక్కువ పచ్చడి అయితే ఇలా, తక్కువ అయితే హాఫ్ కేజీ టమాటాలు అనుకోండి, అన్నీ హాఫ్ హాఫ్ వేసుకోండి సరిపోద్ది. ఇది ఈ పేస్ట్లో కొంచెం వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి, ఈ మెంతి పొడి వల్ల మంచి సువాసన వస్తుంది పచ్చడి. అలాగే వెల్లుల్లిపాయలు ఇవి దంచి పెట్టుకొని ఇలా వేసేసి మొత్తం కలిపేసేసుకోవాలి. ఈలోగా పోపు పెట్టేసుకుందాం. పోపులో నేను వేరుశనగ నూనె వాడుతున్నాను, మీరు ఏదైతే అది వాడుకోండి. ఆవాలు, తర్వాత వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత పోపు దినుసులు కొంచెం 2 రకాల పప్పులు వేసేసి వేగిపోయిన తర్వాత మీకు కావాలంటే ఇంగ వేసుకోండి, లేకపోతే దాన్ని స్కిప్ చేసేసేయండి. నేనైతే వేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా అన్నీ వేసేసి కరివేపాకు ఫ్రెష్గా ఉన్న వేసుకుంటే ఈ పోపు వాసనతో భలే ఉంటుందండి పచ్చడి. మీరు వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నా ఒక రకమైన రుచి చాలా బాగుంటుంది. అలాగే టిఫిన్స్లో కావాలంటే ఒక 2 చెంచాలు పచ్చడిని విడిగా తీసుకుని పెరుగు కలిపేసి వేసుకుంటే దోశ ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో అన్నీ దొరుకుతాయి కాబట్టి పట్టుకోండి, ఎంజాయ్ చేయండి.